Welcome to Agmarks. సాగు విస్తీర్ణం తగ్గటం, దిగుబడులు పడిపోవడంతో ఈ సీజన్లో మిర్చికి భారీ డిమాండ్ ఏర్పడింది. ఈ నేపథ్యంలో వరంగల్ జిల్లా ఎనుమాముల వ్యవసాయ మార్కెట్లో బుధవారం వండర్ హాట్ రకానికి చెందిన మిర్చికి రికార్డు స్థాయి ధర లభించింది. భూపాలపల్లి జిల్లా పలిమెల మండలం నీలంపల్లి గ్రామానికి చెందిన రైతు వినోద్ తీసుకొచ్చిన వండర్ హాట్ మిర్చికి క్వింటాల్కు ముప్పై ఏడు వేల ఒక్క వంద రూపాయల ధర రావడం ఈ సీజన్లోనే అత్యధికం కావడం విశేషం. గతేడాది ఇదే రకానికి ముప్పై వేల లోపే ధర లభించేది. వరంగల్, ఖమ్మం సహా ఇతర మార్కెట్లలో నెల రోజులుగా మిర్చి కొనుగోళ్లు కొనసాగుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఈ ఏడాది సుమారుగా లక్షా యాభై వేల ఎకరాల్లో మిర్చి సాగు చేసినప్పటికీ మొదట్లో కురిసిన భారీ వర్షాల వల్ల పంట దెబ్బతినింది. మిగిలిన పంటలోనూ ఆశించిన స్థాయిలో దిగుబడి రాకపోవడంతో మార్కెట్కు మిర్చి సరఫరా తగ్గింది. అంతేకాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్ సహా ఇతర రాష్ట్రాల్లోనూ ఈసారి మిర్చి సాగు విస్తీర్ణం తగ్గింది. గృహ అవసరాల వినియోగం పెరగడం, మార్కెట్కు నాణ్యమైన మిర్చి రావడంతో వ్యాపారులు పోటీపడి మరీ కొనుగోలు చేపడుతున్నారు. దీనివల్ల అన్ని రకాల మిర్చికి మంచి ధరలు లభిస్తాయి. ఉమ్మడి వరంగల్తో పాటు ఇతర జిల్లాల రైతులు కూడా ఎనుమాముల మార్కెట్కు వచ్చి మిర్చి తీసుకొచ్చి అమ్మకాలు చేస్తున్నారు. రోజుకు రెండు వేల నుంచి నాలుగు వేల క్వింటాల వరకు మిర్చి కొనుగోళ్లు జరుగుతున్నాయి. ఈ సీజన్లో ఇప్పటి వరకు ఎనభై ఐదు వేల క్వింటాల మిర్చి కొనుగోలు చేసినట్లు మార్కెట్ కార్యదర్శి మల్లేశం తెలిపారు. రైతుల కోసం మార్కెట్లో అన్ని సౌకర్యాలు కల్పించినట్లు చెప్పారు. ఈ సీజన్లో వండర్ హాట్ మిర్చికి క్వింటాలకు పదిహేను వేల నుంచి ముప్పై ఏడు వేల వరకు ధర పలికింది. ఇక దీపికా రకానికి సంబంధించి పన్నెండు వేల నుంచి పంతొమ్మిది వేల రూపాయల వరకు, అలాగే యుఎస్ త్రీ ఫార్టీ వన్ రకానికి పన్నెండు వేల నుంచి ఏకంగా ఇరవై ఆరు వేల ధర వరకు పలికింది. కొన్ని చోట్ల ముప్పై వేలు కూడా పలికింది. ఎల్లో మిర్చికి ముప్పై ఐదు వేల నుంచి ముప్పై ఏడు వేల వరకు ధర పలికితే, ఇక దేశీ రకానికి ఇరవై వేల నుంచి నలభై ఒక్క వేల వరకు ధరలు లభిస్తున్నాయి. ధరలు బాగున్నప్పటికీ దిగుబడి తగ్గడం రైతులకు కొంత ఆందోళన కలిగిస్తోంది.